నమస్తే ఫ్రెండ్స్, Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశం గురించి తెలుసుకుందాం. కప్పలు అరిస్తే వర్షం వస్తుందా అనే ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. చాలామందికి సందేహం ఉంటుంది, కప్పలు అరిస్తే వర్షం వస్తుందా అని. నిజం ఏంటి అంటే, కప్పలు వర్షం రావడం వల్ల అరుస్తాయి. కప్పలు అరిచినందువల్ల వర్షం రాదు. వర్షానికి ముందు గాలిలో తేమ పెరుగుతుంది. అది కప్పలకు ముందే తెలిసిపోతుంది. అందుకే అవి జత కట్టడానికి లేదా గుడ్లు పెట్టడానికి మరియు ఆనందంగా అవి ఆహ్లాదంగా గడపడానికి ఈ విధంగా అరుస్తాయి అన్నమాట. కప్పల అరుపు వర్ష సూచనే, కానీ వర్షానికి కారణం కాదు. ప్రకృతి మనకు ముందే ఈ విధంగా సంకేతాలు ఇస్తుందన్నమాట. ఒక చిన్న గ్రామం. అక్కడ రాము అనే బాలుడు ఉండేవాడు. ఒకరోజు సాయంత్రం ఆకాశం మబ్బులతో నిండిపోయింది. ఆ సమయంలో చెరువు దగ్గర నుంచి కప్పలు గట్టిగా అరిచాయి. రాము ఆశ్చర్యపోయి అమ్మను అడిగాడు, అమ్మ, కప్పలు అరుస్తున్నాయి, రేపు వర్షం పడుతుందా అని. అమ్మ నవ్వుతూ చెప్పింది, అవును నాన్న, కప్పలు అరిస్తే వర్షం వస్తుందంటారు. ఇది విన్న రాము ఆనందపడి పక్కింటి తాతయ్య దగ్గరకు పరిగెత్తాడు. తాతయ్య, కప్పలు అరిస్తే వర్షం ఖచ్చితంగా వస్తుందా? తాతయ్య కళ్ళద్దాలు సర్దుకొని మెల్లగా చెప్పాడు, రాము, కప్పలు అరిచినందువల్ల వర్షం రాదు, కానీ వర్షం రాబోతున్న సూచన అవి ఇస్తాయి. రాము కాస్త గందరగోళంగా చూశాడు. తాతయ్య కొనసాగించాడు, వర్షానికి ముందు గాలిలో తేమ పెరుగుతుంది. ఆ తేమను కప్పలు మనకంటే ముందే గుర్తిస్తాయి. అందుకే అవి ఆనందంగా అరుస్తాయి మరియు జత కట్టడానికి, గుడ్లు పెట్టడానికి సిద్ధమవుతాయి కూడా. అంతలో చినుకులు పడటం మొదలయ్యాయి. రాము ఆశ్చర్యంతో అరిచాడు, అయ్యో, నిజంగానే వర్షం వచ్చిందే! తాతయ్య చిరునవ్వుతో చెప్పాడు, ప్రకృతి మనతో మాట్లాడుతుంది రాము, మనమే గమనించాలి. అప్పటి నుంచి రాము కప్పల అరుపులు వింటే నవ్వుతూ చెప్పేవాడు, వర్షం కాదు, ప్రకృతి సందేశం వస్తుంది అని. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇదే విధంగా అనేక ఆసక్తికరమైన అంశాలు మన ఛానల్ నుంచి వెలువడుతున్నాయి. ఇవి మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.